యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ దేవుడు కరుణిస్తాడు ఆయన లేవాలి ఈ మంటలు ఆరాలి నీ కంటిలోని ఒక్క పొట్టు ఈ మంటల మీద పడినా ఈ ఊరే కన్నీరు పెడుతుంది ఈ రోజు మన ఊరాచారం గోదావరిలో కలిసి ఎలా ఉందిరా ఐదు నిమిషాలు తండ్రి సన్నని చిలికలు వడగలుగా మారి పిడిగుల రూపంలో బయటికి వస్తున్నాయి రా నాలోని అని చార్థి ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు అంతే నీళ్ళు సిద్ధంగా ఉంచుకోండి ఆగు ఎవ్వరు చెప్పారు రా డెలివరీకి టైం అయిందని ఆ దేవుడు నిద్ర వచ్చు ఐదు నిమిషాలు లేట్ అయితే పేరు ముందు పడుతుంది అది చచ్చినా ఆ బిడ్డ వచ్చినా ఆ దేవుడు మంచం దిగి నేల మీద పడ్డాకే నీకత్తి దానికి ఒట్లో దిగాలి చుక్క కింద నేను చంపేస్తాను ప్రాణం పైకి పోవాలి కానీ గుట్టలో నీళ్ళు కిందకి రాకూడదు దేవుడు లేస్తాడు ఐదే ఐదు నిమిషాల్లో లేస్తాడు ఓర్చుకో

రాత్రి చాలా బాగా వేసింది అన్నయ్య ఇంకెప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్య రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసామన్నయ్య నిన్ను చూడకుండా ఒక అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజులైనా వెళ్ళారండి ఇంట్లో దోమలు కుడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా మన రక్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంది సరే అని తను తోడుగా తీసుకెళ్లా మీ సాగుటే మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో ఉండాలయ్యా నమస్కారం రాయుడు గారు ఎప్పుడొచ్చారు మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు వాళ్ళు నా తమ్ముళ్ళు నమస్కారం కొంత ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు వీళ్ళు నా చెల్లెళ్ళు నమస్కారం తల్లి వీళ్ళు నా భార్య నమస్కారం అమ్మా వీళ్ళు నా బంధువులు నమస్కారం నా జీవితంలో ఎంతో ముఖ్యమైన ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి ఆవిడ ఆవిడ మా పని మనిషి తను వాళ్ళ అమ్మాయి నాకు కూతురు లాంటిది ఆ ఫోటోలోని వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో లేదండి ఎక్కడ పడితే అది వాగుతున్నాడని పోలీసులు దగ్గర బహిష్కరణ చేశానండి మళ్ళా ఎప్పుడొస్తాడు నెక్స్ట్ వచ్చేస్తాడండి ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయణిగారు మీరు కాదనరనే ధైర్యంతో అడుగుతున్నాను అడగండి నాకు ఒక్కతే కూతురు మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా అయ్యో మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు మీ పెద్ద తమ్ముడికి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తా ధన్యూని రాయుడు గారు ధన్యూండి తండిరెడ్డి రైడ్ గారు మీలాంటి పెద్దలు మా ఇంటికొచ్చి మా అమ్మాయిని మీ కొడలాగా చేసుకోవటం ఇంకా గారు గారింటి బావగారు బావగారు అని పిలవండి సంతోషం అమ్మా త్వరగా అమ్మాయిని పిలిపించండి మావాడు అసలే ఆగలేకపోతున్నాడు వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏమొచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దాం అమ్మా జయమీ అమ్మాయిని చూసురా చూడమ్మా చెప్పుకోవడం కాదు కానీ అసలు ఈ కాలపిల్ల కాదు బావుగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయ్కి ముందు ఇంటికి వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావుగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదంలేదు అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు కోడలో నిజంగా ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబు నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్న పిల్లాడు ఇప్పటికీ ఆకుని చెవులో పువ్వుని నోట్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు అంత శుభం అన్నమాట ఇక తాంబులవి మార్చుకుందాం ఒక నిమిషం ఆకలి నేను చెప్పేది ఒకసారి నా మాట నేను ఒక క్షణం కూడా ఉండను ప్లీజ్ అమ్మా శారదా పెద్దవాడు వచ్చారు మనల్ని చూస్తున్నారు అమ్మాయికి పెళ్లి చూపురమ్మా ఈ టైంలో నువ్వు ఇలా అలర్ట్ చేస్తే దాని జీవితం నాశనం అవుతుంది తల్లి లోపలికి వెళ్ళు తాతో మాట్లాడదాం ఇక్కడ మీ కోడలు కాపురం కాలిపోతుంటే మీరు ఆ మంటల్లో మీ కూతురు పెళ్లికి కాఫీలు పెట్టిస్తున్నారా ఈ ఇంట్లో నేను ఇంకొక క్షణం కూడా ఉండను ఒక్క నిమిషం తల్లి అసలు ఏం జరిగిందో నాకు చెప్పమ్మా ఈయన మంచోడని ఆరు నెలల క్రితం నాకు పెళ్లి చేశాను మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు పోని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నెళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు గారు ఈ ఇంట్లో నేను ఉండాలా వెళ్ళిపోవాలా ఈ వదిలేయాలా అక్కర్లేదా వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కాని మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని ఇక చిన్నళ్ళు సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్కలాంటి వాడేనమ్మా ఆడదానికి వయసు వచ్చాక మూడు ముల్లేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైంటీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్ హౌస్లోనికి హౌస్ కీపింగ్కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాందీని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆశంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కానీ సంతోషాలు ఉక్మాలో జీడిపప్పులా పక్కనోడుతూ ఉంటాయి ఎదుటివాడి ఉక్మాలో కూడా పనికిరాని ఉంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా రాయుడు గారు నన్ను క్షమించండి రాయుడు గారు నన్ను క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాన్ని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాన్ని కూడా మీరే జరిపించండి తప్పకుండా ఏమించండి <laughs> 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 <laughs>